Pindi Girni మిత్రులందరికీ నమస్కారము. నేను మీ Pindi Girni మల్లేష్. మీరు చూస్తున్నారు Mallesh Pindi Girni YouTube channel. Friends, మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పిండి గిర్నికి సంబంధించిన మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మన తోటి Pindi Girni మిత్రులందరికీ, ఎవరైతే కొత్తగా మన Pindi Girni పెట్టాలనే ఆలోచన ఉందో వారందరికీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే షేర్ అనేది మీరు తప్పకుండా చేయండి. చూడండి, మన తోటి Pindi Girni మిత్రులు, మనం ఈ వీడియోలో మన తోటి Pindi Girni మిత్రులందరికీ చాలా చెప్తూనే ఉన్నాను నేను వరకు మళ్ళా మళ్ళీ చెప్తున్నాను. అదేంటంటే, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకుని ఉంటారో చేసుకుని వారందరికీ ఈ వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియో చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్టయితే మీకు అన్ని విధాలుగా ఈ యొక్క వీడియో అనేది అర్థమవడం జరుగుతుంది. చూడండి, మనతోటి Pindi Girni మిత్రులు చాలామంది యూట్యూబ్లో Pindi Girni గురించి, అలాగే మిర్చి మిషన్ గురించి, అలాగే పళ్ళజర్ గురించి, బియ్యం పట్టే స్టీల్ డబ్బా పళ్ళజర్ గురించి, అలాగే పసుపు పట్టే పప్పులు పట్టే ప్రతి ఒక్క Pindi Girni గురించి మనము మన తోటి Pindi Girni మిత్రులు ఈ యొక్క యూట్యూబ్లో చూస్తుంటాము. అయితే ఎలాంటి మిషన్ కానివ్వండి, అది మిల్ స్టోర్కి సంబంధించిన మిషన్ ఎలాంటిది కానివ్వండి, మనకు యూట్యూబ్లో చూసినప్పుడు మన వీడియోస్ అనేది, నా వీడియోస్ అనేది కనిపించడం జరుగుతుంది. అయితే ఒకవేళ కనిపించకపోతే మీరు సెర్చ్ బాక్స్లో ఇట్లా Mallesh Pindi Girni అని మీరు టైప్ చేసిన వెంటనే మీరు సెర్చ్ చేసినప్పుడు ఈ యొక్క సెర్చ్ బాక్స్ లోపల మీకు ఇట్లా Mallesh Pindi Girni అని రావడం జరుగుతుంది. ఇట్లా మీరు ఛానల్ ఓపెన్ చేసినప్పుడు మన తోటి Pindi Girni మిత్రులకి ఇలా మీకు Mallesh Pindi Girni అని ఇట్లా మెయిన్గా మనకు కనిపించడం జరుగుతుంది. ఆ తర్వాత కింద హోమ్ అని చెప్పి రావడం జరుగుతుంది. పక్కపోంటి వీడియోస్, ఆ తర్వాత షార్ట్స్, మనకు సంబంధించిన లైవ్, ఇట్లా ప్లేలిస్టు, కమ్యూనిటీ అని చెప్పేసి మనకు ఈ ఛానల్కి సంబంధించిన, మన ఛానల్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. అయితే మన తోటి Pindi Girni మిత్రులు చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుని వదిలేస్తున్నారు. అట్లా సబ్స్క్రైబ్ చేసుకుని వదిలేసిన తర్వాత మీకు మైనస్ ఏంటంటే, మీరు నా వీడియోస్లో మన వీడియోస్ చూసినప్పుడు ఏదైనా కామెంట్ పెట్టినప్పుడు ఖచ్చితంగా నేను దానికి రిప్లై అనేది 100% ఇస్తానని నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మీరు కామెంట్ పెట్టిన వెంటనే కాకుండా ఒక 1-2 అవర్ లోపల నేను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అయితే మన తోటి Pindi Girni మిత్రులు చాలామంది మీరు పెట్టిన ఆ యొక్క కామెంట్కు నేను రిప్లై ఇచ్చినప్పుడు మీ మొబైల్కి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రావడం లేదు. అది మన తోటి Pindi Girni మిత్రులు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వారికి ఈ యొక్క వీడియో చాలా చక్కగా ఉపయోగపడుతుందని ఆల్రెడీ చెప్పాను. మళ్ళీ ఒకటి ఏంటంటే, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటారో వారు కూడా ఈ యొక్క వీడియోని చాలా చక్కగా ఉపయోగపడుతుంది చూడండి. అయితే ఇలా Mallesh Pindi Girni నచ్చినప్పుడు మనం సెర్చ్ బాక్స్లో కానీ మనం మన వీడియోస్ చూసినప్పుడు కానీ ఇలా Mallesh Pindi Girni అని ఓపెన్ చేసినప్పుడు మీకు ఇక్కడ సబ్స్క్రైబ్ అనేది బటన్ అనేది రావడం జరిగింది. కూడా ఇక్కడ చూడండి, మీకు మధ్యలో ఇలా వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇట్లా సబ్స్క్రైబ్ అని మీరు దీన్ని ప్రెస్ చేయాలి. ఇట్లా ప్రెస్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ అని చెప్పేసి మీకు ఇలా రావడం జరుగుతుంది. ఇక్కడ పక్కనే బెల్ గంట రావడం జరుగుతుంది. అయితే దీన్ని మళ్ళీసారి మీరు నొక్కినప్పుడు మనకి ఏంటంటే కింద చూడండి నోటిఫికేషన్ అనేది ఆప్షన్ రావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ లోపల మీకు ఇక్కడ చూడండి ఈ యొక్క బెల్ గంట రావడం జరిగింది. ఈ యొక్క బెల్ గంట అనేది మీరు ఆల్లో పెట్టుకున్నట్టే అయితేనే మీకు అన్ని రకాల మీరు కామెంట్ పెట్టినప్పుడు నేను మీకు తిరిగి కామెంట్ రిప్లై ఇచ్చినప్పుడు అది మీ మొబైల్ లోపల మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు ఇక్కడ యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు పైన బెల్ గంట ఆప్షన్ అనేది ఉంటుంది కాబట్టి అక్కడ చూపించడం జరుగుతుంది. మరొకటి ఏంటంటే మన తోటి Pindi Girni మిత్రులు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వదిలేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని వదిలేసినప్పుడు ఏంటంటే నేను వారానికి ఒకటా, లేకపోతే 15 రోజులకు ఒకటా, లేకపోతే నెలకు 2-3 వీడియోలు పెట్టినప్పుడు మీకు మీ మొబైల్కు నోటిఫికేషన్ అనేది రాకపోయే అవకాశం ఉంది. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు కొత్తగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటారో వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఇక్కడ ఆల్ అనేది బెల్ గంట నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా మీరు మళ్ళీ ఒకసారి కూడా ఇలా మీరు చూసినట్టయితే చూడండి, ఇక్కడ సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంది. దీన్ని నొక్కినట్టయితే మీకు కూడా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారో వారు కూడా ఇక్కడ చూడండి 4 ఆప్షన్ అనేది రావడం జరుగుతుంది. నోటిఫికేషన్ అనేది చూడండి, ఫస్ట్ బెల్ గంట ఆల్ అనేది రావడం జరిగింది. అంటే నేను పెట్టిన ప్రతి వీడియో కానీ మీరు పెట్టిన కామెంట్కు నేను రిప్లై ఇచ్చినప్పుడు కానీ ప్రతిదీ కూడా మీకు నా వీడియోస్ ద్వారా నా కామెంట్ నేను రిప్లై ఇచ్చినప్పుడు మీకు రిప్లై అనేది రావడం జరుగుతుంది. మీకు నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కు మీ యూట్యూబ్కి అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు మీరు ఇక్కడ ఆల్ అనేది పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ మిగతాది పర్సనలైజ్డ్ అని చెప్పేసి ఒకటి ఆప్షన్ ఉంది, తర్వాత నాన్ అనేది ఒకటి ఆప్షన్ ఉంది, తర్వాత అన్సబ్స్క్రైబ్ అనేది, ఇలా 4 ఆప్షన్ ఉన్నాయి. ఇందులో మీరు ఆల్ అనేది ఖచ్చితంగా పైది మీరు ఈ యొక్క బెల్ గంట నోటిఫికేషన్ అనేది ఆల్ అనేది ఆన్లో పెట్టుకున్నట్టుంటేనే మీకు ఇక్కడ అన్ని రకాల చూడండి your all get all notification అని చెప్పేసి మీకు అన్ని రకాల నోటిఫికేషన్స్ రావడం జరుగుతుంది మన ఛానల్ గురించి. చూడండి, ఇలా మీరు ఆన్ పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు చెప్పేది ఏంటంటే చాలామంది మన సబ్స్క్రైబర్లు మన తోటి పిండిగిరి మిత్రులు కామెంట్ బాక్స్లో కామెంట్ పెడుతున్నారు. తిరిగి నేను వారికి 1-2 అవర్లో ఒక గంట నుంచి 2 గంటల వరకు నేను చూసుకొని మీకు రిప్లై పెడితే దాన్ని మీరు చూసుకోవట్లేదు. నేను ఖచ్చితంగా మీరు ఎలాంటి కామెంట్ పెట్టినా దాన్ని నేను చూసుకొని మీకు లైక్ అనేది ఖచ్చితంగా ఇస్తాను. మీరు తిరిగి మళ్ళీ నా కామెంట్ అనేది మీ కామెంట్ ఏదైతే ఉందో దానికి రిప్లై ఇచ్చినప్పుడు నాకు చూసుకొని మీరు కూడా నేను పెట్టిన రిప్లైకు ఖచ్చితంగా లైక్ అనేది మీరు ఖచ్చితంగా చేసినట్టుంటే బాగుంటుంది. ఎందుకంటే మీరు చూసినట్టు నాకు ఒకటి అవగాహన అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు మీరు పెట్టిన కామెంట్కు నేను లైక్ ఇచ్చేసి నేను తర్వాత రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు రిప్లై మీరు చూసుకొని మీరు అర్థం చేసుకుని నాకు ఖచ్చితంగా మీరు నా యొక్క రిప్లై కామెంట్కు నాకు లైక్ అనేది వచ్చినట్టుంటే మీరు చూసినట్టు అనేది నేను చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు మీరు గమనించగలరు. ఆ తర్వాత మన వీడియోస్ సంబంధించిన అన్ని వీడియోస్ చూస్తున్నారు. కాకపోతే మీరు ఏంటంటే నేను ఇంత రిస్క్ తీసుకొని ఇంత కష్టపడి నేను ఇంత పెద్ద అయితే వాస్తవానికి యూట్యూబ్లో వీడియోని అప్లోడ్ చేయడం అనేది చాలా రిస్క్ తోటి కూడుకున్నది. ఎందుకంటే వీడియో తీయాలి, దాన్ని ఎడిటింగ్ చేయాలి, అలాగే దానికి సంబంధించిన వాయిస్ ఓవర్ ఇవ్వాలి, మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ తమ్మునిల్ కానీ చాలా రిస్క్ తోటి కూడుకున్నది. ఒక వీడియో తీయడము, ఆ తర్వాత దాన్ని ఎడిటింగ్ చేయడము, తమ్మునిల్ తయారు చేయడము, వాయిస్ ఓవర్ చేయడము, ఒక 2 నుంచి 3 రోజులు ఒక వీడియో అనేది నాకు టైం పడుతుంది. ఆ తర్వాత మీరు దీన్ని చూసి చూడనట్టు ఏదో స్కిప్ చేసుకుంటూ ముందు ముందుకు పోకుంటూ వదిలేస్తున్నారు చూసి. అట్లా చూడకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్టయితేనే మీకు ఆ యొక్క వీడియో గురించి, ఆ యొక్క మిషన్ గురించి పూర్తి అవగాహన అనేది పూర్తిగా అనేది మీకు తెలుసుకోవడం తెలవడం అనేది జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు మీరు ఖచ్చితంగా నా యొక్క మన వీడియో అనేది మొదటి నుంచి ఎండింగ్ వరకు చూసినట్టయితేనే ఆ యొక్క వీడియో అనేది మీకు పూర్తి అవగాహన అనేది రావడం, అర్థం అనేది అవ్వడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు మీరు గమనించగలరు. మరొకటి ఏంటంటే మన తోటి పిండిగిరి మిత్రులు మన వీడియో చూస్తున్నారు, చూసి లైక్స్ అనేది కొట్టట్లేదు. మీరు ఖచ్చితంగా మన తోటి పిండిగిరి మిత్రులు మీరు ఇక్కడ లైక్ అనేది మన ఛానల్కు ఈ యొక్క వీడియో పైన మీరు ఇక్కడ లైక్ అనేది ఇచ్చినట్టుంటే చాలా బాగుంటుంది. ఇట్లా లైక్ అనేది మీరు ప్రే చేసినప్పుడు నా వీడియో అనేది ఇంకా మీరు ఇంకా మంచి మంచి వీడియోస్ నేను చేయడానికి మీరు మంచి సపోర్ట్ కానీ నాకు హ్యాండ్ కానీ నాకు ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియో చేయడానికి నాకు మంచి అది ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు మీరు ఖచ్చితంగా లైక్ అనేది ఆప్షన్ అనేది ఇక్కడ ఒకటి ఉంది. దీన్ని మీరు ఖచ్చితంగా లైక్స్ అనేది ఎక్కువ ఇచ్చినట్టు ఉంటే మన తోటి పిండిగిరి మిత్రులందరికీ ఈ యొక్క వీడియో అనేది ఇంకా ఎక్కువ మందికి మన తోటి పిండిగిరి మిత్రులందరికీ మన దగ్గరికి ఈ యొక్క వీడియో అనేది పోవడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు మీరు ఖచ్చితంగా నా యొక్క వీడియో అనేది ప్రతిదీ వీడియో మీరు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. ఇంకేమన్నా నాకు ఫర్దర్గా ఇంకేమన్నా నాకు మీకు ఏమైనా డౌట్స్ కానీ ఇంకేదైనా సలహాలు కానీ సందేహాలు కానీ ఇంకేమైనా సూచనలు కానీ ఇచ్చే అవకాశం ఉంటే మీరు ఖచ్చితంగా ఆ యొక్క ఏదైతే కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ అనేది ఇచ్చినట్టయితే దానికి రిప్లై కానీ నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ కానీ మళ్ళీ మీకు తిరిగి అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించి ఈ యొక్క వీడియోకు లైక్ అనేది చేయండి. అలాగే మన తోటి పిండి గిర్ని మిత్రులు ఎవరైతే కొత్తగా తెలియని వారు ఉన్నారో వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే వారందరికీ నా యొక్క మన వీడియో అనేది షేర్ అనేది చేయండి. ఆ తర్వాత మీరు చూడండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టినప్పుడు రిప్లై అనేది 100% ఇస్తాను. మీరు ఖచ్చితంగా మీరు పెట్టిన కామెంట్కి నేను రిప్లై అనేది ఇవ్వడము, ఆ తర్వాత నేను దానికి రిప్లైకు మీ కామెంట్ అనేది నేను తిరిగి మీకు ఇవ్వడము. ఆ తర్వాత చూడండి, మీరు దాన్ని చూసిన తర్వాత మీరు చదువుకున్న తర్వాత నాకు ఇక్కడ చూడండి, నేను పంపించిన కూడా మీరు నాకు లైక్ అనేది ఇచ్చినట్టుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను మీరు చూసిరు మన తోటి పిండిగిరి మిత్రులు చూసిండు అని చెప్పేసి నేను ఒక అవగాహన అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు మీరు ఖచ్చితంగా ఇలా మన వీడియో చూసి ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసి ఆ తర్వాత లైక్ అనేది ఇక్కడ ప్రెస్ చేసి లైక్ అనేది ఇచ్చినట్టుంటే నాకు మంచి సపోర్ట్ అనేది ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియో చేయడానికి మీరు నాకు ప్రోత్సాహం అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండిగిరి మిత్రులు మీరు ఖచ్చితంగా మన వీడియోస్ అనేది చూడండి, మన తోటి పిండిగిరి మిత్రులకు అట్లాగే షేర్ అనేది వారిని కూడా చేయమని చెప్పండి. చూడండి, మరొకటి ఏంటంటే మన తోటి పిండిగిరి మిత్రులు ఎక్కువ మంది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం జరిగింది. నేను ముఖ్యంగా వీడియో చేయడానికి కూడా కారణం అదే. చూడండి, చాలా మందికి నేను రిప్లై అనేది ఇస్తున్నాను, కానీ వారు చూస్తున్నారో లేదో నాకు అది ఒకటి అర్థం అవ్వట్లేదు. కాకపోతే మీరు చూసినట్టుంటే నేను రిప్లైకు ఆ యొక్క మీరు పెట్టిన కామెంట్కి రిప్లై ఇచ్చినట్టుంటే మీరు ఖచ్చితంగా దానికి లైక్ అనేది చేయండి. చేస్తే నేను మీరు చూసిరని చెప్పేసి నేను అనుకోవడం అనేది జరుగుతుంది. చూడండి, మనకు లాస్ట్లో నేను ఇప్పటి నుంచి మొదలుకొని మనకు ఒక 1 మంత్ వరకు నేను మనకు మెసేజ్లు అనేది చూపిస్తున్నాను. చూడండి, నేను ఇచ్చిన రిప్లైలు కూడా చూడండి, మీరు చూస్తున్నాను, మీకు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి, మన తోటి పిండిగిరి మిత్రులందరికీ వారికి ఉన్న అనుమానాలు కానీ వారికి ఉన్న ప్రాబ్లమ్స్ కానీ నాకు ఇక్కడ మెసేజ్ పెట్టడం జరుగుతుంది. తిరిగి నేను వారికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. చాలామంది మన తోటి పిండిగిరి మిత్రులు నన్ను మొబైల్ నెంబర్ అడుగుతున్నారు. మొబైల్ నెంబర్ అడిగిన తర్వాత నేను నాకు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఆ యొక్క మొబైల్ నెంబర్ అనేది వర్క్ చేయడం జరుగుతుంది. మీరు దానికి కాల్ చేయకుండా వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ ఏదైనా లెటర్స్ టైపింగ్ అని చేస్తే నేను ఖచ్చితంగా వాట్సాప్ అనేది మినిట్ టు మినిట్ చూస్తూనే ఉంటాను. కాబట్టి దానికి సంబంధించిన వాట్సాప్లో నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు వాట్సాప్లో నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలా యూట్యూబ్లో నా కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ అనేది పెట్టడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. చూడండి, తన కేశవ్ అని చెప్పేసి మనకు హైదరాబాద్లో I'm from Hanuman flour mill stones అని చెప్పేసి మన జగిత్యాల ఏదైతే మన ఈ కరీంనగర్, ఓల్డ్ కరీంనగర్ కాకుండా తెలంగాణ కాకుండా టోటల్ మన తెలుగు రాష్ట్రాల తెలుగు స్టేట్స్లో రెండిట్లలో కూడా ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఇతన మ్యానుఫ్యాక్చర్ అనేది ఉందట. తనకు నాకు ఇలా నాకు మెసేజ్ పెట్టడం జరిగింది తన కాంటాక్ట్ అవ్వడం. ఇప్పుడు మనకు తోటి పిండి మిత్రులు మీరు స్టోన్సే కాదు, మిషనరీ కాదు, A to Z మిషనరీకి సంబంధించిన మోటార్స్ కానీ మిషన్స్ కానివ్వండి, A to Z మీకు ఏ ఐటమ్ అవసరం ఉన్నా నాకు కామెంట్లో కామెంట్ పెట్టండి. కామెంట్ బాక్స్లో నాకు రిప్లై అనేది నేను ఖచ్చితంగా ఇస్తాను. మీకు ఎలాంటి మిషనరీ కానీ ఎలాంటి ఐటమ్ కానీ మీకు అవసరం ఉన్నట్టుంటే ఎనీ వన్ ఏదైనా కావచ్చు, మిషన్కి సంబంధించిన ఐటమ్ నాకు మీకు అవసరం ఉన్నట్టుంటే మీ రేట్ల కానీ ధరల కానీ కానీ మిల్ స్టోర్లో కానీ ఎక్కడ ఏ ఐటమ్ ఏది కావాలనుకున్నా మీరు కొత్తగా మిషన్లో పెట్టుకోవాలనుకున్నా మీ యొక్క మిల్ స్టోర్ ఏదైతే దగ్గరలో ఉన్నా మీకు తెలియకపోయినట్టుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. వాటికి సంబంధించిన నేను ఫుల్ డీటెయిల్స్ అనేది పెట్టడం జరుగుతుంది. మన దగ్గర మన తోటి పిండి మిత్రులు చాలామంది ఈ యొక్క అడుగుతూనే ఉన్నారు, మిల్ స్టోర్ ఎక్కడ ఉంది, నాకు దుకాణం ఎక్కడ ఉంది, మిషన్ల దుకాణం అని చెప్పేసి వారందరూ నాకు కామెంట్లో పెడుతున్నారు. వారందరూ నేను అడ్రస్ డీటెయిల్స్ పెట్టడం జరుగుతుంది. మనకు తెలిసిన దుకాణపులు వాళ్ళ అడ్రస్ పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి మిత్రులు మీరు చూడండి, ఇలా మెసేజ్లు అనేది నేను చాలా పెడుతున్నాను. వాటి అందరికీ కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కానీ వాళ్ళు చూస్తున్నారో చూడట్లేదని నాకు డౌట్గా ఉంది. ఎందుకంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే నోటిఫికేషన్ బెల్ గంట అనేది యాక్టివేట్లో ఆన్లో పెట్టుకున్నట్టయితేనే మీరు పెట్టిన మెసేజ్కు నేను రిప్లై ఇచ్చినప్పుడు మీకు మొబైల్కు అనేది నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు చూడండి, ఇలా నాకు చాలా మంది కామెంట్ బాక్స్లో నాకు ఇలా మెసేజ్ పెడుతున్నారు. వారందరికీ నేను 100% రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించి ఇట్లా మీరు కామెంట్ బాక్స్లో పెట్టినప్పుడు మీరు ఖచ్చితంగా రిప్లై రావాలంటే మీరు నోటిఫికేషన్ అనేది ఆ యొక్క బెల్ గంట అనేది మీరు యాక్టివేట్లో పెట్టుకున్నట్టయితే మీకు అన్ని రకాలుగా నోటిఫికేషన్ అనేది మీ మొబైల్కి రావడం జరుగుతుంది. చూడండి, ఇట్లా Mallesh Pindi Girni మీరు ఓపెన్ చేసినప్పుడు మీరు యూట్యూబ్లో ఎలాంటి వీడియోస్ చూసినా పిండి గిర్నికి సంబంధించిన మిషనరీకి సంబంధించిన మన వీడియోస్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే మన తెలుగు లాంగ్వేజ్లో అత్యధికంగా వీడియోలు చేసిన ఒక ఛానల్ అనేది మనది ఒకటి ఉంది. దగ్గర దగ్గర 2000 సబ్స్క్రైబర్స్ మన తోటి పిండి గిర్ని మిత్రులు. నేను స్టార్టింగ్లో మన ఛానల్ ఓపెన్ చేసినప్పుడు పెట్టినప్పుడు నాకున్న ఎంతో కొంత అవగాహనతోటి మనం 10 మందికి ఉపయోగపడుతుంది వీడియోలు చేద్దామని చెప్పేసి నేను వీడియో ఈ ఒక ఛానల్ పెట్టడం జరిగింది, వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. కానీ ఇలా మన తోటి పిండి గిర్ని మిత్రులు మన దగ్గర దగ్గర ఒక 2000 సబ్స్క్రైబర్, 2000 మంది మన తోటి పిండి గిర్ని మిత్రులు నా యొక్క వీడియోస్ అని మన వీడియోస్ చూస్తున్నారనేది నాకు చాలా సంతోషంగా ఉంది. మన తోటి పిండి గిర్ని మిత్రులందరికీ పేరు పేరున వారందరికీ మన సబ్స్క్రైబర్లందరికీ ధన్యవాదాలు. ఇలాగే నన్ను ముందు ముందు ఇంకా మంచిగా మీ ఆదరాభిమానాలు ఖచ్చితంగా ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది నేను ఖచ్చితంగా చేస్తాను. మీ సపోర్ట్ కానీ మీ హ్యాండ్ కానీ నాకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఇలానే ఉంటూ నేను ఇంకా మంచి మంచి వీడియో చేస్తానని మన తోటి పిండి గిర్ని మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మన తోటి పిండి గిర్ని మిత్రులందరూ మరొకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీరు బెల్ గంట నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. ఆ తర్వాత మీ యొక్క మన వీడియోస్ అనేది స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి, ఎందుకంటే ఇంత రిస్క్ తీసుకుని ఇంత కష్టపడి మన వీడియో చేసినప్పుడు మీరు స్కిప్ చేసుకుంటూ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్టయితే మీకు అన్ని రకాల యొక్క మిషనరీ గురించి ప్రతిదీ అర్థం అవడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఇంత రిస్క్ తీసుకొని చేసినప్పుడు మీరు ఖచ్చితంగా నా యొక్క వీడియోస్ అనేది లైక్ అనేది ఖచ్చితంగా చేసి మన ఎవరైతే కొత్తగా పిండి గిర్ని పెట్టాలనే ఆలోచన ఉందో వారందరికీ ఎవరైతే మన సబ్స్క్రైబ్ చేసుకుని పిండి గిర్ని మిత్రులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క వీడియో ఖచ్చితంగా షేర్ అనేది చేయండి ఫ్రెండ్స్. నా వీడియో చూసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.